Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే సుభాష్ దగ్గర జరిగిన నిజాన్ని తెలుసుకొని మాయ ఇదంతా కూడా డబ్బు కోసమే చేస్తుందని కావ్యకి ఇక అర్థమైపోతుంది. మాయని వెతికి పట్టుకుంటే నిజాలేంటో తెలుస్తాయని కావ్య ఇక మాయని పట్టుకోవడానికి బయలుదేరుతుంది. ఇక్కడ చూస్తే రాజ్ కూడా సేమ్ మాయ కోసమే బయలుదేరుతాడు. మాయకి కావలసినంత డబ్బిచ్చి ఇక మా కుటుంబానికి తనకి ఏ విధమైన సంబంధం లేదని మాయ దగ్గర ఒప్పందం చేసుకోవడానికి రాజ్ కూడా బయలుదేరుతాడు. ఇక కావ్య అయితే తనకి ఇచ్చిన అడ్రస్ ప్రకారం వచ్చేసరికి కారు ఒకచోట ఆగిపోతుంది. అక్కడి నుంచి నడుచుకుంటానే వెళ్ళాలి అని చెప్పడంతో ఇక కావ్య కారు దిగి నడుచుకుంటూ లోపలికైతే వెళ్తుంది. కొద్దిసేపటికి రాజ్ కూడా అక్కడికే వస్తాడు. రాజ్ కూడా అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలని ఇక కారు దిగి లోపలికైతే వస్తాడు. ఇంకా కావ్య వెతుక్కుంటూ ఒక్కొక్కరిని అడ్రస్ అడుగుతూ లోపలికైతే వస్తుంది. ఇక అక్కడే ఉన్న ఒక ఇద్దరు రౌడీలు కావ్యనైతే చూస్తారు. కావ్య ఏదో అడ్రస్ కోసం వెతుకుతున్నట్టుగా అర్థం చేసుకుంటారు. పైగా అతను కావ్యకి తెలియకుండా దొంగచాటుగా ఫోటోని తీసి అతని కంటే పెద్ద రౌడీ అయినా అతనికి ఫోన్లో ఫోటో పంపిస్తాడు. అతను అప్పటికే ఒక ఐదుగురు ఆడపిల్లల్ని తీసుకొచ్చి, ఏయ్ మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు, మళ్ళీ తిరిగి మీ ఇంటికి వెళ్ళడానికి మీరు కంటున్న కలల్ని ఈ రోజుతోనే చంపేసుకోండి, ఈ రోజు నుంచి మీకు కొత్త జీవితం వస్తుంది అని చెప్పి వాళ్ళతో నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. అనుకోకుండా అందులో ఒక చిన్న రౌడీ వచ్చి, అన్నా అన్నా మల్లేష్ గాడు ఫోటో పంపించాడు అని చెప్పడంతో ఆ ఫోటో చూడగానే ఏంటి ఈ పోరి ఇంత అందంగా ఉంది అని చెప్పి వెంటనే ఫోన్ చేసి ఎవరా పోరి, ఏంట సంగతి అని అడగడంతో తను అడ్రస్ వెతుకుతూ ఇట్నుంచి వెళ్ళడం చూశాను, చూడటానికి కత్తిలాగా ఉంది, అందుకే నీకు ఫోటో పెట్టాను అని అంటుంటే, ఏందిరా ఆ అమ్మాయి కూడా ఎవరు లేరా అని అడగడంతో, లేదన్నా ఒంటరిగా పోతుంది అందుకే కదా నీకు పంపించాను అని అడగడంతో, చూడు తను బస్తీ అమ్మాయిలా అస్సలు కనిపించట్లేదు, పైగా తను సిటీ నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది, కాస్త జాగ్రత్తగా డీల్ చేయి, ఇప్పుడే మన బండి పంపిస్తున్నాను, నీకెప్పట్లాగా కాకుండా 5 లక్షలు ఇస్తాను అని చెప్పడంతో అతను చాలా సంబరపడిపోతాడు. ఇంకా వెంటనే వాళ్ళ తాలూకా మనిషిని పిలవమని చెప్తారు. ఇక అతను వెళ్ళి వాళ్ళ తాలూకా మనిషిని పిలవడంతో ఆ అమ్మ ఆడావిడతో, ఏయ్ మంగమ్మ చూడు, ఈరోజు నీకు ఒక పెద్ద పని అప్పచెప్తున్నాను. ఇది కనుక పూర్తి చేస్తే ఎప్పట్లాగా కాకుండా నీకు 5,000 ఇస్తాను అని చెప్పడంతో, ఏంట్రా ఏదో పెద్ద బేరం తగిలినట్టుంది, నాకు 5,000 ఇచ్చి నువ్వు ఎక్కువ డబ్బులే కొట్టేస్తున్నావని నాకు అర్థమవుతుంది. 500 ఇవ్వడానికే 100 సార్లు నీ చుట్టూ తిప్పుకునే నన్ను ఈరోజు 5,000 ఇస్తానంటున్నావంటే నువ్వు ఏదో పెద్ద పనే చేస్తున్నావు, నాకు 5,000 సరిపోవు అని చెప్పడంతో, ఏయ్ కావాలంటే ఇంకొక 1,000 ఎగస్ట్రా ఇస్తాను, చూడు ఆ వెళ్తుందే ఆ అమ్మాయిని నువ్వు నేను చెప్పిన ప్లేస్కి తీసుకురావాలి అని చెప్పడంతో ఇక కావ్యని చూసిన మంగమ్మ, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఆ అమ్మాయి చూస్తే ఎవరో పెద్దింటి అమ్మాయిలా ఉంది, తనని తీసుకొస్తే తర్వాత నన్ను లోపలేస్తారు అని అనడంతో, ఏయ్ మంగమ్మ, నిన్ను ఏమి దాన్ని బలవంతంగా ఈడ్చుకురమ్మనట్లేదు, ఆ అమ్మాయి ఏదో అడ్రస్ కోసం వెతుకుతుంది, ఆ అడ్రస్ తెలుసని చెప్పి మన ప్లేస్కి తీసుకొచ్చేయి అని చెప్పడంతో ఇక మంగమ్మ నిన్ను నమ్మేది లేదు, ముందు డబ్బివ్వు అని అడగడంతో ఇక అతను 5,000 మంగమ్మ చేతిలో పెడతాడు. చూడు, ఇంకొక 1,000 కూడా తనని నా దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఇస్తాను అని అంటుంటే, వీల్లేదు, డబ్బులన్నీ ఇస్తేనే ఆ అమ్మాయిని అక్కడికి తీసుకొచ్చేది అని చెప్పి ఇక ఆవిడ రౌడీతో బెట్టు చేస్తే ఇక రౌడీ సరే ఇదిగో ఇవ్వక చస్తానా అని చెప్పి 6,000 తన చేతిలో పెట్టి అక్కడి నుంచి పంపిస్తాడు. ఇంకా అలాగే రాజు కూడా వెతుక్కుంటూ లోపలికి వస్తుంటాడు. ఇదేంటి మాయ ఇక్కడే ఉందని చెప్పింది, కానీ తను ఎక్కడ ఉన్నట్టు? ఇప్పుడే తన దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చినా అడ్రస్ని ట్రాప్ చేస్తాను అని చెప్పి ఇక రాజు తన మొబైల్ చూసి ఆ సిగ్నల్స్ ఎక్కడి నుంచి వచ్చినాయో ఆ దారి వెంటే వెళ్తుంటాడు. ఇక మంగమ్మ అయితే చుట్టూ తిరిగి కావ్య ముందు నుంచి వెళ్తుంటుంది. ఇక కావ్య అప్పుడే అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటే వాళ్ళని ఆ అడ్రస్ కోసం అడుగుతుంది. వాళ్ళేమో అడ్రస్ చూసి, ఏమోనమ్మా ఈ అడ్రస్ మాకు తెలీదు, మేం కూడా సిటీకి వచ్చి కొత్తే అని చెప్పి వాళ్ళు చెప్పడంతో సరే అన్నట్టుగా కావ్య వెళ్తూ ఇక అప్పుకి కాల్ చేస్తుంది. అప్పు ఎక్కడ ఉన్నావే? నేను పాత బస్తీ దగ్గరికి వచ్చాను, నువ్వు కూడా ఇక్కడికి వస్తే అడ్రస్ వెతకడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పడంతో, ఏంటక్కా పాత బస్తీకి వచ్చావా? ఇదిగో నేను కూడా పక్కనే ఉన్నాను, వస్తున్నా వస్తున్నా అని చెప్పి అప్పు చెప్పడంతో సరే త్వరగా రా అని చెప్పి కావ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో మంగమ్మ కావ్య దగ్గరికి వచ్చి, ఏంటమ్మగారు ఏదో అడ్రస్ వెతుకుతున్నట్టున్నారు, మీకు అభ్యంతరం లేకపోతే అడ్రస్ ఏంటో నాకు చెప్పండి, ఈ బస్తీ మొత్తం నాకు కొట్టిన పిండి అని చెప్పడంతో, సరే కొంచెం ఈ అడ్రస్ ఎక్కడుందో చెప్తారా, మీకు తెలుసా అని ఇక కావ్యకి కావాల్సిన అడ్రస్ గురించి మంగమ్మని అడుగుతుంది. ఇక ఆ మంగమ్మ కావ్య చెప్పిన మాటకి, ఓ ఇదా, ఇది ఇక్కడేనమ్మా, పక్క పక్క గల్లీకి వెళ్ళాలి, నాతో రండి, నేను కూడా అటే పోతున్నా, చూపిస్తాను రండి అని చెప్పి ఇక మంగమ్మ అయితే కావ్యని దగ్గరుండి తీసుకెళ్తుంది. ఇక కావ్య మంగమ్మతో, thanks, నిజంగా ఈ అడ్రస్సు దొరుకుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను, కానీ నువ్వు దగ్గరుండి మరీ తీసుకెళ్తున్నావు, నువ్వు చూడటానికి చాలా మంచిదానిలా ఉన్నావు అని చెప్పి కావ్య తనతో చాలా బాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కూడా అడ్రస్ వెతుకుతూ ఇక రాజ్ అక్కడికి వస్తుంటాడు. దారిలో కొంతమంది కనిపిస్తే వాళ్ళని ఆ అడ్రస్ గురించి అడగడంతో వాళ్ళు ముందుకు వెళ్ళమని, పక్కకి తిరగమని వాళ్ళు కూడా అడ్రస్ గురించి చెప్తుంటారు. ఇక కావ్య కొంత దూరం వెళ్ళాక రౌడీలు ప్లాన్ చేసుకున్నట్టుగానే ఇక రౌడీలు తీసుకొచ్చే వ్యాన్ తీసుకొస్తారు. అక్కడ కావ్య వాళ్ళ ముందు ఆపి కావ్యని బలవంతంగా వ్యాన్ ఎక్కిస్తూ ఉంటే, ఏయ్ వదలండిరా, వదలండి, నన్నెందుకు వ్యాన్ ఎక్కిస్తున్నారు, వదలండి, ఏమ్మా వీళ్ళని ఆపమ్మా అని చెప్పి అరుస్తుంటే, ఏంటే ఆపేది, నిన్ను పట్టిస్తే నాకు 6,000 వస్తాయి, రేయ్ నువ్వు ఆ 1000 ఇచ్చి కదులు అని చెప్పి అతన్ని 1000 రూపాయలు అడుగుతుంది. ఇక పాకెట్లోంచి 1000 రూపాయలు తీసి ఆ మంగమ్మ మొహాన్ని కొట్టి కావ్యని బలవంతంగా వ్యాన్ ఎక్కించుకొని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోబోతుంటారు. కరెక్ట్గా కావ్యని వ్యాన్ ఎక్కించుకునే టయానికి అప్పు అటువైపుగా వస్తుంది. ఇక అప్పు కావ్యని చూసి, అక్క అక్క ఏమైంది, రౌడీలేంటి అక్కని వ్యాన్ ఎక్కించుకెళ్తున్నారు అని చెప్పి ఇక ఫాస్ట్గా అప్పు దగ్గరికి పరిగెత్తేసరికి అక్కడి నుంచి కావ్యని తీసుకుని వ్యాన్ వెళ్ళిపోతుంది. ఇక అప్పు అక్క అక్క అని గట్టి గట్టిగా అరుస్తూ ముందుకి వెళ్తుంటుంది. ఇంకా కావ్యాన్ని బలవంతంగా తీసుకెళ్లిన వ్యాన్ ఇక అప్పుకి దొరకదు. చాలా ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాజైతే మాయ ఉన్న అడ్రస్కి వచ్చేసరికి అక్కడ మాయ ఉండదు. అలాగే అసలు అడ్రస్సే రాంగు, ఇదేంటి ఈ అడ్రస్సులో ఎవరు లేరు, అసలు ఇక్కడ మనుషులుండే ప్లేసేనా అని చెప్పి రాజిక తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంటాడు. ఇంతలో సెక్యూరిటీ గార్డ్ రాజ్కి కాల్ చేస్తాడు. ఇక రాజ్ కారులో కూర్చుని సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడుతూ, ఏంటి ఇలా చేసావు, ఏమైంది అని అనడంతో, సార్ మీకు ఒక విషయం చెప్పాలి సార్, ఇది మేడం మీకు చెప్పొద్దన్నారు, కానీ నిజం తెలిసాక మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు, అందుకే ముందుగానే మీకు చెప్తున్నాను అని అనడంతో, ఏం మాట్లాడుతున్నావు సెక్యూరిటీ, అసలు ఏం నిజం, మేడం ఎందుకు చెప్పొద్దంది అని అనడంతో, అదే సార్ ఆ రోజు ఫిబ్రవరి 18న మిమ్మల్ని కలవడానికి ఒక గెస్ట్ వస్తారు అని చెప్పి మేడం నన్ను అడిగారు. కానీ ఆ రోజు ఏ గెస్టు రాలేదని మేడంకి చెప్పాను. తరువాత మీరు 3 గంటల వీడియోని డిలీట్ చేశారు. ఆ వీడియో ఇస్తావా చస్తావా అని మేడం నన్ను చాలా గట్టిగానే అడిగారు. మేడంతో పాటు పక్కనే ఇంకొక అబ్బాయి గెటప్లో ఉన్న అమ్మాయి కూడా వచ్చింది అని అంటుంటే, ఎవరు? అప్పునా? సరే ఏమైంది మరి, ఆ డిస్క్ ఇచ్చావా అంటే, ఇచ్చాను సార్, ఆ డిలీట్ అయిన వీడియో డిస్క్ వాళ్ళు తీసుకుని వెళ్ళారు. ఖచ్చితంగా దాన్ని రికవరీ చేసి ఆ వీడియో చూసే ఉంటారు. మీకు ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అని చెప్పి సెక్యూరిటీ ఇక ఫోన్ కట్ చేస్తాడు. రాజ్ చాలా కోపంగా, ఇదేంటి ఇలా జరిగింది, అసలు నిజం తెలిసినా కళావతి ఎందుకు నోరు విప్పలేదు? అంత పెద్ద గొడవైనా సరే నాకు బాబుకి సంబంధం లేదని అందరి ముందు ఎందుకు చెప్పలేదు? అసలు ఈ నిజాన్ని కళావతి ఎందుకు దాచిపెట్టింది? ఖచ్చితంగా ఏదో జరిగింది, ముందు డాడీకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక రాజ్ అయితే సుభాష్కి ఫోన్ చేస్తాడు. డాడీ అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది? కళావతికి నిజం మొత్తం తెలిసిపోయింది. మిమ్మల్ని కళావతి ఏమన్నా అడిగితే మీరస్సలు నోరు విప్పకండి అని అంటుంటే ఇక సుభాష్ అయితే జరిగిందంతా కూడా రాజ్కి చెప్పేస్తాడు. ఇక రాజ్ సుభాష్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే కళావతి మాయా అడ్రస్ కోసం వచ్చిందా? అయితే ఇక్కడ ఎక్కడ ఉంటుంది అని చెప్పి ఇక రాజ్ వెంటనే సరే డాడీ నేను తర్వాత చేస్తాను అని కాల్ కట్ చేసి మళ్ళీ కార్ దిగి వెతకడం మొదలు పెడతాడు. ఇంతలో హడావుడిగా కుమిలిపోతూ పరిగెత్తుకుంటూ వస్తున్న అప్పుని చూస్తాడు. అప్పుకి ఎదురుగా వెళ్ళి, అప్పు ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, అసలు మీ అక్క ఎక్కడా అని అడగడంతో, అది బావా, అక్క ఇక్కడికి మాయని వెతకడానికి వచ్చింది, నన్ను కూడా రమ్మని చెప్పింది. నేను వచ్చేసరికి నా కళ్ళ ముందే అక్కని కొంతమంది రౌడీలు బలవంతంగా ఎత్తుకుని కారులో తీసుకుపోయారు. ఆ కారు ఇటే వెళ్ళింది. నాకెందుకో భయంగా ఉంది. అక్కకి ఏం కాదు కదా అని చెప్పడంతో ఆ మాటలు విన్న రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు? కళావతిని రౌడీలు తీసుకెళ్లారా? ఎటు వెళ్ళారు? కళావతి ఎందుకు నీకు ఇదంతా? ఏం జరిగితే అది నేను చూసుకుంటానని చెప్పాను కదా. ఇప్పుడు చూడు, మాయ కోసం వచ్చి నువ్వు ఇరకాటంలో పడ్డావని చెప్పి ఇంకా రాజైతే హడావుడిగా కావ్య తీసుకెళ్లిన వ్యాన్ ఎటువైపు అయితే వెళ్ళిందో అటు అప్పుని తీసుకుని బయలుదేరతాడు. కొంత దూరానికి ఇక వ్యాన్ అయితే ఒక పాతబడిన ఇంటికి వెనక వైపు కొంచెం కనిపిస్తుంటుంది. అప్పు తెలివైనది కాబట్టి మొత్తం చూస్తూ వ్యాన్ని చూస్తుంది. బావా బావా అదిగో బావా, ఆ వ్యాన్లోనే అక్కని తీసుకెళ్లారు అని చెప్పడంతో ఇక రాజ్ ఫోన్ పక్కన పెట్టి కార్ పక్కన పెట్టి అప్పుని తీసుకుని అక్కడికి వెళ్తాడు. కానీ చుట్టుపక్కల ఎవ్వరూ కనిపించరు. అక్కడ ఎప్పటి నుంచో పాత పడిపోయి ఉన్న ఒక పాత బిల్డింగ్ కనిపిస్తుంది. దెయ్యాలు తిరిగే ఇల్లులాగా ఉంటుంది. అక్క, భావన రౌడీలు ఇక్కడికే తెచ్చుంటారంటావా? వ్యాన్ ఇక్కడే ఉంది అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉండే ఉంటారు. అసలు ఎటు వెళ్ళుంటారు అని చెప్పి రాజ్ ఇక చుట్టుపక్కల మొత్తం చూస్తుంటాడు. ఇంతలో సైలెంట్గా మాట్లాడుకున్న మాటలు, అలాగే కొంతమంది ఆడవాళ్ళు, ప్లీజ్ నీకు దండం పెడతాను, నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి ఇక వాళ్ళు ఆర్తనాదాలు అవి అప్పు వింటుంది. బావా ఒక్కసారి ఒక్కసారి ఇటు విను, ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు ఉన్నట్టుగా అనిపిస్తుంది, వాళ్ళు బాధపడుతూ ఏడుస్తున్నారు చూడు అని చెప్పి ఇక తన చెవు పెట్టి వినిపిస్తుంది. ఇంతలో రాజ్ ముందడుగు వేసి కిటికీలో నుంచి చూడటంతో అక్కడ కొంతమంది ఆడవాళ్ళు, ప్లీజ్ మమ్మల్ని వదిలేండి, మాకు ఇలాంటివేమీ తెలీదు, మా డాడీతో చెప్పి మీకు ఎంత డబ్బు కావాలనే ఇప్పిస్తాం, ప్లీజ్ వదిలేయండి అని చెప్పి ఆ రౌడీల్ని బ్రతంలాడుకుంటుంటే రౌడీలు మాత్రం, ఏయ్ మిమ్మల్ని తీసుకొచ్చింది మీరు డబ్బిస్తానంటే వదిలేయడానికి కాదు, మిమ్మల్ని ఫారెన్కి అమ్మేయడానికి. ఫారెన్ నుంచి నెల నెల మాకొచ్చే డబ్బు కంటే మీరు ఇచ్చే డబ్బు మాకు ఎక్కువ కాదు, అయినా మేము చేసే వృత్తికి అన్యాయం చెయ్యం. వయసులో ఒంటరిగా దొరికే ఆడపిల్లలంటే నాకు మహా మజా. ఇంకాసేపట్లో దుబాయ్ నుంచి సేట్లు వస్తారు, వాళ్ళ దగ్గర ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే చంపేస్తాను అని చెప్పి ఇక పెద్ద రౌడీ వాళ్ళని బెదిరిస్తుంటాడు. ఇంతలో కావ్య ఒక మూలన కుర్చీకి కట్టేసి కనిపిస్తుంది. కావ్యని చూసిన రాజ్ కళావతి కళావతి అని చెప్పి ముందుకి అడుగు వేయబోతుంటే ఇంకా అప్పు, బావా ఆగు, ఎందుకు ఆవేశపడుతున్నావు అని అంటుంటే, చూడు చూడ గుండుగాడు మీ అక్కని ఎలా కట్టేశాడో, వాడి గుండు పగల కొడతాను అని చెప్పి ఇక రాజ్ అంటుంటే, ఆగు బావా, ఇప్పుడు ఆవేశపడే టైం కాదు, మనం కాస్త జాగ్రత్తగా ముందడుగు వేయాలి అని చెప్పి అప్పు రాజ్ని ఆపుతుంది. ఇక కావ్య దగ్గరికి వెళ్ళి, ఏయ్ దొరసాని, నువ్వచ్చం దొరసానిలాగే ఉన్నావు, ఇంత అందంగా ఉన్నావేంటి? నీ అందం చూస్తుంటే నాకే మతిపోతుంది. అసలు ఈరోజు ఆ సేట్ నిన్ను చూస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా కోట్లు గుమ్మరిస్తాడు. నిజంగా ఈరోజు మాకు నువ్వు దొరికిన బంగారు పెట్టవి అని చెప్పి ఇక ఆ రౌడీ అయితే కావ్య దగ్గరికి వెళ్ళి తన మొహాన్ని దగ్గరగా తీసుకుని ఇక అలా మాట్లాడుతూ ఉంటాడు. కావ్య, రేయ్ వదలరా, వదులు, ఆడపిల్లలతో వ్యాపారం చేయడానికి సిగ్గనిపించట్లేదా, ఛీ తూ అని చెప్పి కావ్య వాడి మొహం మీద ఉమ్మేస్తుంది. ఇక వాడు ఆ ఉమ్మని తుడుచుకొని, చూడు ఎక్కువ మాట్లాడావంటే నిన్ను కూడా వాళ్ళకలాగే చిత్రహింసలు చేస్తాను, పోనీలే చూడటానికి దొరసానిలా ఉన్నావు కదా అని చెప్పి నిన్ను కుర్చీలో కూర్చోబెట్టి మర్యాదలు చేస్తుంటే ఏంటే రెచ్చిపోతున్నావు, నువ్వు మాకు దొరికిన బంగారు పెట్టవి, నిన్ను విడిచేదే లేదు. ఇంకాసేపట్లో మా మేడం వస్తుంది, ఆ తరువాత మీ అందరినీ సేట్కి అమ్మేస్తాం, ముఖ్యంగా నిన్నైతే ఈరోజు కోట్లు గుమ్మరించే సేటే వస్తున్నాడు అని చెప్పి ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక కావ్య అయితే చాలా కోపంగా చాలా బాధగా తనలో తను కుమిలిపోతూ ఉన్నట్టుండి పక్కకి తిరిగి చూసేసరికి అప్పు కనిపిస్తుంది. అప్పు అని చెప్పి కావ్య ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ అప్పు వైపు చూడగానే అక్కడ రాజు కూడా కనిపిస్తాడు. ఏవండి అని చెప్పి కావ్య వాళ్ళని అలాగే చూస్తుంది. ఇక అప్పు సైగలతో, అక్క నువ్వేం మాట్లాడకు, కంగారు పడకు, మేముండగా నీకేం కాదు అని చెప్పి ఇక అప్పు కావ్యకి అక్కడి నుంచి ధైర్యం చెప్తుంది. ఇంతలో కొంతసేపటికి కారులో నుంచి ఒక లేడీ దిగుతుంది. ఆ లేడీ చాలా దర్జాగా టీవీగా నడుచుకుంటూ లోపలికైతే వెళ్తుంది. ఆ లేడీని చూసిన రాజ్ ఇక అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. బావా ఏమైంది, ఎందుకు ఎందుకు అలా పడిపోయావు, నీకు ఆవిడ ఇంతకు ముందే తెలుసా అని అడగడంతో తను తను తనే మాయ, తనేంటి ఇక్కడుంది అని చెప్పి రాజ్ చాలా ఆశ్చర్యంగా అలానే చూస్తుంటాడు. ఏంటి తను మాయనా, అసలు ఏం మాట్లాడుతున్నావు బావా అని అడగడంతో, అవును నా దగ్గర ఉన్న బాబుకి తనే తల్లి, తన వల్లే మా ఇంట్లో జరుగుతున్న గొడవలకి కారణం అని చెప్పి ఇక రాజైతే మాయని అలాగే ఉరుమురిమి చూస్తాడు. మాయ వెనక ఒక పెద్ద ఆంటీ వస్తుంది. ఆవిడైతే మాయని దగ్గరికి తీసుకుని, నా బిడ్డ ప్రతి నెల నాకు లక్షలు సంపాదించి పెడుతుంది, ఇక నా బిడ్డ నాకు పుట్టడం చాలా అదృష్టం అని చెప్పి ఆవిడ ఆ మాయని దగ్గరికి తీసుకుని తెగ ముద్దులాడేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక గుండు రౌడీ వచ్చి, మేడం ఈరోజు మనం అనుకున్న దానికంటే ఎక్కువ పోరులే దొరికారు, అలాగే ఒక దొరసాని కూడా దొరికింది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, నా కూతురు కంటే ఎవరు దొరసాని కాదు, ఎవరితది, ఎక్కడ ఉంది అని అంటుంటే, అదిగోండి మేడం ఈ పోరి చూడటానికి చాలా బాగుందే, నిజంగానే దొరసానిలా ఉంది అని అనుకుంటూ ఆవిడ దగ్గరకైతే వెళ్తుంది. ఇక మాయని చూసి, తను ఏంటి మా కుర్రోళ్ళంతా నిన్ను దొరసాని అంటుంటే నేను నమ్మలేకపోయాను. నిజంగా నా కూతురు మాయ కంటే నువ్వు అందంగానే ఉన్నావు. అలా అని నువ్వు దొరసానివైతే అస్సలు కాదు, నా కూతురే దొరసాని అని అనడంతో మాయనా, మాయ ఏంటి అని చెప్పి కావ్య ఒక్కసారిగా తన వైపుకి చూస్తుంది. ఇక తనైతే అమ్మా నేను పబ్బుకు వెళ్తాను, టైం అయింది అని అంటుంటే ఏయ్ మాయా ఆగు అని గట్టిగా అరుస్తుంది కావ్య. అయితే కావ్య అరుపులకి మాయ ఒక్కసారిగా షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తూ ఏయ్ నన్నే పేరు పెట్టి పిలుస్తావే, ఎంత ధైర్యం నీకు అని చెప్పి ఇక తను కొట్టడానికి వెళ్తుంది. అలాగే తన తల్లి పక్క నుంచి ఏయ్ ఏంటి నా కూతుర్నే పేరు పెట్టి పిలుస్తున్నావు, నా కూతురేదో ఇంతకు ముందు నీకు తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇప్పుడు నాకు అర్థమైంది, నీ కూతురు నువ్వు ఎంత మాయగాల్లో ఎంత మోసగాల్లో. చాలా బాగుంది, నీ శీలాన్ని అడ్డం పెట్టుకొని ఒక బిడ్డని చూపిస్తూ ప్రతీ నెల మా మామగారి దగ్గర నుంచి డబ్బు పట్టుకెళ్తున్నావే, నీకు సిగ్గనిపించట్లేదా? అలాంటి మగవాళ్ళని ఇంకెంతమందిని దోచుకుంటున్నావు అని అంటుంటే ఓ ఇప్పుడు అర్థమైంది, అయితే నువ్వు ఆ మామగారికి కోడలివనమాట. అదే మమ్మీ, ఆ దుగ్గిరాల వారింటి సుభాష్ ఉన్నాడు కదా, వాడి కోడలిది. దీన్ని అస్సలు వదిలిపెట్టేదే లేదు. నిజం తెలిసిన తర్వాత దీన్ని ప్రాణాలతో వదిలితే మనకే ప్రమాదం. చాలాసార్లు చెప్పడం విన్నాను, చాలా తెలివైనది చురుకైనది అని. ఇట్లాంటి ఆడదాన్ని వదిలిపెడితే మనకే ప్రమాదం. దీన్ని సేట్కి కాదు, దీన్ని అడ్డం పెట్టుకొని ఆ దుగ్గిరాల కుటుంబం నుంచి డబ్బు సంపాదించవచ్చు అని చెప్పి ఇక తన కూతురు తల్లితో చెప్తుంది. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కొంతసేపటికి రాజ్, అప్పు అక్కడికైతే వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన మాయ కాస్త భయపడుతుంది. ఇక రౌడీలందరూ కూడా రాజ్ని అప్పుని కొట్టడానికి పట్టుకోవడానికి మీదకి వెళ్తుంటే వాళ్ళందరితో ఫైట్ చేసి రాజ్ అయితే ఇక కావ్యని కాపాడతాడు. కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి చూశారుగా మావయ్య గారు ఏ తప్పు చెయ్యలేదు, ఇదంతా కావాలని ఈ మాయ డబ్బు కోసం చేస్తుంది. ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని ఆడపిల్లలతో వ్యాపారం చేస్తూ డబ్బు సంపాదిస్తుంది ఒక ఆడదయ్యుండి. ఛీ, సిగ్గులేదు, నీలాంటి ఆడదాన్ని వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక వెంటనే అప్పు పోలీసులకి ఫోన్ చేస్తుంది. ఇక కావ్య వాళ్ళందరినీ అప్పు ద్వారా పోలీసులకి అప్పగిస్తుంది. ఈ రకంగా కావ్య సుభాష్ ఏ తప్పు చెయ్యలేదని అందరి మధ్యలో నిరూపిస్తుంది. ఇక అలాగే దీనంతటికీ కారణం వెనుక మరెవరైనా ఉండి ఉంటారా? అసలు రానున్న ఎపిసోడ్స్ అయితే ఊహించని షాకింగ్స్తో అలాగే కొత్త కొత్త మలుపులతో మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.